హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ a very happy Independence Day అండి, హ్యాపీ ఫ్రీడమ్ డే. ఈరోజు స్పెషల్ tiranga halwa చేసుకుందాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please.
Hi everybody, welcome back to my channel Neelu kitchen and vlogs. ఈరోజు స్పెషల్ ఆగస్ట్ 15 కాబట్టి ఇండిపెండెన్స్ డే అంటేనే మనకు ఫ్రీడమ్ వచ్చిన రోజు కాబట్టి, ఫ్రీడమ్ డే కాబట్టి సో ఈరోజు స్పెషల్ ఐటెం చేసుకుందాము. సో ఈరోజు స్పెషల్ ఐటెం పేరేంటంటే tiranga halwa. ఈ tiranga halwa ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి and please do comment also. So ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఏమేమి కావాలో కూడా చూసేద్దాము. ఈ tiranga halwa ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం.
సో ముందుగా మన tiranga halwaకి కావాల్సినవి ఫస్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అదే సూజీ రవ్వ అంటారు కదా, లేదంటే బొంబాయి రవ్వ కూడా అనొచ్చు. దానికోసం 1 కప్పు బొంబాయి రవ్వకైతే అరకప్పు షుగర్ తీసుకోవాలి, కొద్దిగా నెయ్యి and food colours orange and green colour, dry fruits and అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి బాండీ ఒకటి పెట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని ఫ్రై చేసుకోవాలి. ముందుగా కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కొంచెము ఫ్రై అయిన తర్వాత అందులో నేను కొంచెము బాదం పప్పు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ బాదం పప్పు కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి మళ్ళీ కప్లోకి తీసేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మన బొంబాయి రవ్వ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కళాయి స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు రవ్వ కొంచెం ఉడకబెట్టడానికి ఇందులో 1 కప్పు రవ్వకి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో రవ్వ వేసుకోవాలి.
వాటర్ అయితే మరిగిపోయినాయండి. ఇప్పుడు ఈ రవ్వ ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కొంచెము స్లోగా కలుపుకోండి. ఇప్పుడు రవ్వ ఇందులో వేసేద్దాం. రవ్వ కూడా కొంచెము ఫ్రై అయింది కాబట్టి మనకి ఉండలేం పట్టదు, ఈజీగానే కలిసిపోతుంది.
ఇది మొత్తము ఒక 2 మినిట్స్ బాగా దగ్గర పడాలండి.
చూడండి, ఇప్పుడు ఈ రవ్వ కొంచెం దగ్గర పడిపోతుంది కదా, ఇది కొంచెం బాగా దగ్గర పడిపోవాలి.
ఇది మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇంకా కాస్త బాగా దగ్గర పడిపోవాలి.
ఇప్పుడు రవ్వ బాగా దగ్గర పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు రవ్వకి అరకప్పు షుగర్ అయితే సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ తక్కువ కావాలంటే కొంచెం తక్కువ తీసుకోవచ్చు, లేదంటే కొంచెం స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. బట్ ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. 1 కప్పు రవ్వకి 1 కప్పు షుగర్ పర్ఫెక్ట్ ఉంటుంది స్వీట్. ఇది కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. ఇందులో షుగర్ కూడా మెల్ట్ అయ్యి మళ్ళీ కొంచెం దగ్గర పడాలండి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసి ఇది మొత్తం ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గర పడిపోయింది అండి. halwa అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కలర్స్ మిక్స్ చేసుకోవాలి. Orange, green colour, white colour mix చేసుకోవాలి. ఇప్పుడు నేను వైట్ కలర్ కోసం ఒక బౌల్లోకి కొంచెము సెపరేట్ తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ వైట్ కలర్ సెపరేట్ పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం కూడా సెపరేట్ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ కోసం ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇది కొంచెం వాటర్లో మిక్స్ చేసి ఇప్పుడు ఈ halwaలో మిక్స్ చేసుకుంటే ఆరెంజ్ కలర్లో అవుతుంది. సేమ్ గ్రీన్ కలర్ కూడా అలానే చేయాలండి. చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ మనకి ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ కలర్ మిక్స్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు గ్రీన్ కలర్ తీసుకుని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ గ్రీన్ కలర్ కూడా అలానే కలుపుకోవాలండి. కొంచెం మొత్తం మిక్స్ అయ్యేలాగా గ్రీన్ కలర్ కలిపేసుకొని ఇప్పుడు ఆరెంజ్, వైట్, గ్రీన్ రెడీ అయినట్టే. నెక్స్ట్ ఇందులో ఇలాంటి ఒక గిన్నె తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకుని ఈ ఆరెంజ్ కలర్ని అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే వైట్ కలర్ని కూడా ఒక లేయర్లా వేసుకోవాలి.
ఇప్పుడు కింద ఆరెంజ్ కలర్, మధ్యలో వైట్ కలర్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ కూడా పైన ఒక లేయర్లా పెట్టేసుకోవాలి. 3 లేయర్స్ సెట్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి బోర్లించుకుంటే మనకు కేక్ లాగా tiranga halwa వచ్చేస్తుందండి.
ఇప్పుడు ఈ కేక్ అయితే ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని బాదంతో డెకరేట్ చేసుకోవాలండి ఇలాగా.
సో చూసారు కదా, మన tiranga halwa అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ స్పెషల్ డేని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
Thank you for watching.